హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఇంకో మంచి రెసిపీతో అమ్మ ప్రపంచం మీ ముందుకు వచ్చేసింది. ఎలాంటి హడావిడి లేకుండా పిల్లలకి పెద్దలకి హెల్తీగా బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్ టైంలో అయినా కూడా ఇలా చేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి, చాలా హెల్తీ. ఈ హెల్తీ రెసిపీ చేయడం కోసం నేను ఇక్కడ స్ప్రౌట్స్ తీసుకుంటున్నాను. పెసర స్ప్రౌట్స్ తీసుకుంటున్నాను, పెసర మొలకలు. మీరు కావాలంటే మిక్స్డ్ స్ప్రౌట్స్ కూడా తీసుకోవచ్చు. స్ప్రౌట్స్ తినాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అంతేకాదు బాగా నమలకపోతే గనక మనకి ఉబ్బరంగా కూడా అనిపిస్తుంది, అనీజీగా ఉంటుంది, గ్యాస్ లాగా అనిపిస్తుంది. అలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా హెల్తీగా స్నాక్స్ టైంలో అయినా బ్రేక్ఫాస్ట్లో అయినా ఇలా చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా మొలకలు తింటారు. ఈ మొలకలను శుభ్రంగా ఒకసారి కడిగేసిన తర్వాత ఇలా స్ట్రైనర్లో కానీ చిల్లుల గిన్నెలో కానీ వేసి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసి కారానికి తగ్గట్టుగా ఒక మూడు వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులోనే మరీ మెత్తగా కాకుండా అలానే బరక లేకుండా ఓ మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మొలకల పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లో వేసుకున్నాను. మీరు అల్లం కూడా ఇందులోనే వేసుకోవచ్చు కావాలంటే. నేనైతే చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే అల్లం, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలంటే క్యారెట్ తురుము, ఆలు తురుము, ఇలా కూరగాయలు కూడా తురిమి వేసుకోవచ్చు. అలాగే ఇందులోనే కొంచెం కలర్ కోసం అనేసి పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు పూర్తిగా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం పసుపు కూడా వేసి అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఏది ఒక్క చుక్క కూడా నీళ్లు వేయలేదు, ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది పిండి. ఇవి కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న కడాయి ఏదైనా పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. బ్రష్ తోటి ఆయిల్ని కడాయి మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని గరిటెతో ఇలా వేసుకోవాలి. చిన్న చిన్న టిక్కీస్ లాగా వేసుకోవాలి. మరి మందంగా ఉండొద్దు, అలానే మరీ పల్చగా ఉండొద్దు. ఇలా మధ్యలో కొంచెం హోల్ లాగా చేసుకున్నాము అంటే మనకి బాగా క్రిస్పీగా కాలుతాయి మొత్తం అంతా కూడా. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో ఇంకా క్రిస్పీగా ఉండడం కోసం కొంచెం రవ్వ కూడా, బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ కడాయికి సరిపడా వేసుకొని మధ్యలో హోల్ చేసి మంటని సిమ్లో పెట్టేసి వేపుకోవాలి వీటిని. అలాగే అప్పుడప్పుడు మనం ఒక పది సెకండ్ల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టి మంటను వెంటనే సిమ్లో పెట్టాము అంటే మనకి ప్యాన్ హీట్ అయ్యి కొంచెం తొందరగా వేగుతాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. ఇవి ఒకవైపు మంచి కలర్ ఇలా మంచి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత రెండో వైపుకు తిప్పి రెండో వైపు కూడా మంటని సిమ్లోనే ఉంచి కాల్చుకోవాలి. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ కూడా వేసి చేసుకోవచ్చు, పిల్లలకు అలా ఇష్టంగా తినాలి అనుకుంటే. లేదు అంటే ఇలా తక్కువ ఆయిల్తో కాల్చుకున్నా కూడా బాగా క్రిస్పీగా వస్తాయి.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్టు. ఇలా రెండు వైపులా మంచి కలర్ వస్తే చాలు, తీసి పక్కన పెట్టేసి మిగిలినవి కూడా ఇలా కాల్చేసుకోవడమే. ఇంతేనండి, స్ప్రౌట్స్ తినడం కోసం చాలా హెల్తీగా పిల్లలకు కూడా నచ్చేలాగా స్ప్రౌట్స్తో టిక్కీస్ అనుకోవచ్చు, వడల్లాగా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. స్నాక్స్కైనా కూడా బ్రేక్ఫాస్ట్కైనా చాలా బాగుంటుంది. సాస్తో తినొచ్చు, పల్లీ చట్నీతో ఇంకా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే please like and subscribe. Thank you.